Hi friends, welcome back to our channel Thoughts and Creations. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు మీ అందరి కోసం ఇంకొక స్పెషల్ స్పెషల్ ఇంట్రెస్టింగ్ వీడియోని మీ అందరి కోసం తీసుకొచ్చాను. అదేంటి అని అనుకుంటున్నారా? టైటిల్ చూస్తే కొంత గొప్ప మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో మా టీవీలో మనకి ఆమె కథ serial అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా serial, అందరు కూడా మిస్ అవ్వకుండా చూస్తూనే ఉంటారు. అందులో rajamata saree draping చాలా చాలా నచ్చుతుంది కదా అందరికీ. అది ఎలా కట్టారు అనేది తెలుసుకోవాలి అని చాలా మందికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాకు కూడా ఉండేదన్నమాట. సో నేను ట్రై చేశాను. సో అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలా సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో శారీ ఎలాంటి శారీ చూస్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ మనం శారీ సెలెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ లుక్ని మనం క్రియేట్ చేయాలి అంటే కొంచెం మనం హెవీ శారీ, గ్రాండ్ శారీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. లైక్ పట్టు శారీస్ అయినా పర్లేదు, కానీ మరీ హెవీగా ఉండకుండా చూసుకోవాలి. సో అలా మీరు చూసుకొని శారీ అయితే సెలెక్ట్ చేసుకోండి. అందులో కొంచెం మనకి షైనీ షైనీగా ఉండేలాగా చూసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక వీడియోస్ చూస్తే అంటే రాజమాత ఎలాంటి శారీస్ వేసుకుంటున్నారు అనేది చూస్తే మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. సో నా దగ్గర ఉన్న శారీస్లో ఈ శారీ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇది బ్రైట్ కలర్, నాకు కూడా కలర్ అనేది చాలా బాగుంటుంది. దీనికి చూసారా, ఇక్కడ మనకి బ్లూ వచ్చింది మొత్తం శారీ కూడా, అండ్ మనకి ఇక్కడ షైనీ షైనీ అనేది కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి శారీ కనుక ప్రిఫర్ చేస్తే లుక్ అనేది హైలైట్ గా అవుతుంది అనమాట. సో ఇక్కడ బార్డర్ చూసారా, టూ కలర్స్ లో వచ్చింది మనకి, pink and green colour. So combination అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఈ శారీతోనే నేను డ్రేపింగ్ ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు డ్రేపింగ్ ఎలా చేయాలో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ మనం రెగ్యులర్గా ఇండియన్ శారీ ఎలా డ్రేప్ చేస్తామో స్టార్టింగ్ అయితే అలాగే చేయాలి, వన్ రౌండ్ అనేది. దాని తర్వాత మనం పళ్ళు ఎక్కడైతే సెట్ చేస్తామో అక్కడ నుంచి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం ఇండియన్ స్టైల్లో ఏం చేస్తాము, ఈ పళ్ళు ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఇలా బ్యాక్ సైడ్కి తీసుకొచ్చి ఇలా ఫ్రంట్కి ప్లీట్స్ అనేవి పెట్టుకొని సెట్ చేస్తాం కదా. సో దానికి దీంట్లో డిఫరెన్స్ ఎక్కడ ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో అంతకంటే ముందు ఇక్కడైతే నేను ప్లీట్స్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ మనం ప్లీట్స్ని సరిగ్గా అరేంజ్ చేసేసుకొని పిన్ అయితే పెట్టేసుకోవాలి, సెక్యూర్ చేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఈ శారీ డ్రేపింగ్ అనేది కొంచెం ప్లీట్స్ అనేవి పెద్దగా వస్తాయి అన్నమాట. మరీ చిన్న ప్లీట్స్ పెట్టుకుంటే ఈ శారీ డ్రేపింగ్ అనేది కరెక్ట్గా రాదు. సో ప్లీట్స్ అనేవి పెద్దగా ఉండాలి. ఇప్పుడు రాజమాత అంటే అది పెద్ద ఏజ్ వాళ్ళకి డ్రేపింగ్ కాబట్టి అలా వస్తుంది అనమాట. మామూలు ఫ్యాన్సీ అయితే మనకి చిన్న ప్లీట్స్తో కూడా వస్తుంది. సో ఈ డ్రేపింగ్ కనుక చేయాలి అనుకుంటే మీరు కాస్త ఓపిక్గా ట్రై చేయాలి. అండ్ ప్లీట్స్ మాత్రం చిన్నగా పెట్టుకుంటే అస్సలు కుదరదు. సో నేను చాలాసార్లు ట్రై చేశాను. సో నాకు ఫైనల్గా సక్సెస్ అయితే అయింది. సో ఇప్పుడు నేను ప్లీట్స్ అయితే పెట్టుకుంటాను, పెట్టుకున్న తర్వాత చూపిస్తాను మీకు.
డ్రేపింగ్ ఫస్ట్ చూద్దాము.
సో ఇక్కడైతే నేను ప్లీట్స్ పెట్టేసుకొని సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేసేసాను. సో మన ఇండియన్ స్టైల్లో ఏం చేస్తాము, లెఫ్ట్ ఫ్రంట్ నుంచి లెఫ్ట్ సైడ్ మనము పళ్ళు అనేది తీసుకొని అక్కడ ప్లీట్స్ పెట్టుకొని సెక్యూర్ చేసుకుంటాం. కానీ ఈ స్టైల్లో ఏంటి అంటే మనము లెఫ్ట్ సైడ్లో బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి తీసుకొచ్చి మనం సెక్యూర్ చేస్తాం అనమాట. అంటే బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది మనకి పళ్ళు అనేది, మనకి లెఫ్ట్ షోల్డర్ పైన వస్తుంది అనమాట. సో మనం ప్లీట్స్కి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఏంటి అంటే చిన్న ప్లీట్స్ పెడితే లుక్ అంత బాగా రాదు, కొంచెం పెద్దగానే పెట్టాలి ప్లీట్స్. మామూలుగా మనం శారీ ఇండియన్ శారీకి ఎలా అయితే ప్లీట్స్ పెట్టుకుంటామో అలా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఫ్రంట్ సైడ్ నుంచి పళ్ళు తీసాక మనకి ఈ పైన పార్ట్ అనేది కరెక్ట్గా రావాలి, కింద పార్ట్ అనేది కిందికి ఇలా కనిపించేలా ఉండాలి. రెగ్యులర్గా మనం పెట్టుకున్న ప్లీట్స్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోతాయి దీనికైతే. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా పెట్టానో ప్లీట్స్, సో అలా పెట్టాలి. అండ్ ఆ కింద నుంచి మనం ఈ ఫ్రంట్ సైడ్కి ఇది ఇలా తీసుకొచ్చి అక్కడ పెట్టాలన్నమాట. అది పెట్టే ముందు మనం కింద చింగులు ఏవైతే ఉంటాయో ఫస్ట్ అవి సెట్ చేస్తేనే మనకి క్లియర్గా అర్థమైపోతుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ చింగులు పెట్టేసుకుంటున్నాను, దాని తర్వాత మీకు క్లియర్గా చూపిస్తే అర్థమైపోతుంది. సో చింగులు పెట్టిన తర్వాత ఎలా వస్తుంది అనేది చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నేను చింగులు పెట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి తీసుకొస్తున్నాను కదా, ఇక్కడ మీకు చూస్తున్నారా కర్వ్ అయితే మనకి వచ్చేసింది. సో ఇది మనకి మెయిన్ రావాల్సిన కర్వ్ అనమాట. దీంతో పాటు ఇంకొక ఎక్స్ట్రా కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఈ పళ్ళు ఏదైతే ఉందో అది మనం ఫ్రంట్కి ఇలా కిందికి తీసుకొస్తాం కదా, సో అది మనం కరెక్ట్గా మనకి సెట్ చేసేసుకొని దాన్ని మనం బ్యాక్ సైడ్ నుంచి ఇలా మళ్ళీ సైడ్కి తీసుకొచ్చి అక్కడ మనం పెట్టాలన్నమాట. సేఫ్టీ పిన్తో దాన్ని ఇలా సెక్యూర్ చేయాలి. చూసారా అక్కడ బార్డర్ అనేది కరెక్ట్గా వచ్చేలా సెట్ చేసుకోవాలి. ఈ శారీ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది. మనకి కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి లుక్ అనేది వస్తుంది. చూసారా సైడ్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మీకు ఆ బార్డర్ గ్రీన్ బార్డర్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది కదా. సో అలా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఫైనల్గా లుక్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ లుక్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒక లైక్ కొట్టేసేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మన హెయిర్ స్టైల్ ఎలా చేయాలి అనేది చూసేద్దాం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు.